తన పేరు వాణి. 8th class చదువుతుంది. వెంకటాపురం గ్రామంలో ఒక చిన్న ఇల్లు. అమ్మా నాన్న పక్కింటి వాళ్లతో, మా అమ్మ ఇంట్లో ఒంటరిగా ఉంటుంది, కొంచెం గమనిస్తూ ఉండండి అని చెప్పి 3 రోజుల్లో తిరిగి వస్తామని ఒక ఫ్యామిలీ ఫంక్షన్కి వైజాగ్ వెళ్లారు. వాణికి ఎగ్జామ్స్ ఉన్నాయని చదువుకోవడానికి ఇంట్లోనే ఉండిపోయింది. కార్తీక సోమవారం సాయంత్రం 6:30 గంటలు, ప్రశోద వేళ. వాణి వాళ్ళమ్మ చెప్పినట్లు స్నానం చేసి కొత్త బట్టలేసుకొని దేవుని గదికెళ్ళింది. గోడ మీద శివుని పెద్ద ఫోటో, కింద చిన్న శివలింగం. వాణి మోకాళ్ల మీద కూర్చొని శివలింగం ముందున్న ఇత్తడి దీపంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి ప్రార్థించింది. ఓం నమః శివాయ. శివయ్య, నాకు మంచి జరగాలి, నన్ను రక్షించు, మమ్మల్ని అందరినీ కాపాడు. కానీ ఏదో విచిత్రం, సాధారణంగా చాలా ప్రశాంతంగా ఉండే సాయంత్రం ఏదో అసౌకర్యంగా అనిపించింది. వాణి కిటికీ దగ్గరికి వెళ్ళి బయటికి చూస్తే చీకట్లో దూరంగా కొన్ని ఇళ్లలో లైట్లు మాత్రమే కనిపిస్తున్నాయి. మనసు కొంచెం గడబిడగానే ఉంది. రాత్రి 8 గంటలు. భోజనం చేసి చదువుకోవడానికి కూర్చుంది. ఒంటరిగా ఉన్న ఆమెకు భయం అనిపించలేదు. నాకు తోడుగా దేవుడు ఉన్నాడు అనుకుంది. టైం 9. సడన్గా పవర్ కట్ అయి ఇంట్లో లైట్లు ఆఫ్ అయ్యాయి. టైంకి ఇంట్లో క్యాండిల్స్ కూడా లేవు. కానీ పర్వాలేదు, దేవుని గది తలుపు తెరిచేసరికి దీపం వెలుగు హాల్లోకి వచ్చింది. రాత్రి 9:45. సాధారణంగా 15 నిమిషాల్లో కరెంట్ వస్తుంది. కానీ ఇప్పుడు ఇంకా రాలేదు. వానికి ఆందోళన మొదలైంది. బయటి నుండి కుక్కలు మొరిగే శబ్దం. మొబైల్ పక్కన పెట్టి మంచం మీద పడుకుంది. కానీ చీకట్లో ప్రతి చిన్న శబ్దం కూడా పెద్దగా అనిపిస్తుంది. రాత్రి 11 గంటలు. వాణి సగం నిద్రలో ఉంది. అప్పుడు ఒక శబ్దం ఆమెను మేలుకొలిపింది. ఇంటి చుట్టూ ఎవరో బయట నడుస్తున్నట్టు శబ్దం. గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఎవరవ్వచ్చు ఈ టైంలో? కిటికీ దగ్గరికి నెమ్మదిగా వెళ్ళి బయటికి చూస్తే బయట 3 నీడలు కనిపించాయి. ముగ్గురు వ్యక్తులు ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. ఆమె వెనక్కి పరిగెత్తి మొబైల్ తీసింది. కానీ సిగ్నల్ లేదు. దాంతో పోలీసులకి ఇంకెవరికీ కాల్ చేయలేకపోయింది. అప్పుడే బయటి నుండి తలుపు తట్టే శబ్దం. అమ్మా, తలుపు తెరవండి. ఒక గంభీరమైన స్వరం. మాకు సహాయం కావాలి, మా కారు పాడైంది. వానికి డౌట్ వచ్చింది. ఒంటరిగా ఉన్నప్పుడు కొత్త వాళ్ళు ఎవరొచ్చినా తలుపు తెరవకు అని వాళ్ళమ్మ హెచ్చరించిన విషయం గుర్తొచ్చింది. క్షమించండి, మీరు పక్కింట్లో అడగండి, నేను ఒంటరిగా ఉన్నాను అని ఆ చిన్నపిల్ల తెలియక నిజం చెప్పేసింది. బయటి నుండి ముగ్గురు వ్యక్తులు ఒక అసభ్యకరమైన నవ్వు నవ్వారు. ఒంటరిగా ఉన్నావా? తలుపు తెరువు, లేకపోతే పగలగొడతాం. అంతే, వాణి భయంతో వణికిపోయింది. ఆపద సమీపిస్తోంది. ముగ్గురు తలుపు బలంగా తన్నటం మొదలుపెట్టారు. తలుపు విరిగిపోయి తెరుచుకుంటుంది. వాణి ఏడుస్తూ, శివయ్య, నన్ను రక్షించు. వాళ్ళు లోపలికి వచ్చేశారు. ఏ అమ్మాయి, ఎక్కడున్నావు? బంగారం, వెండి, డబ్బు ఎక్కడా? వాణి దాక్కోవడానికి చోటు వెతికింది. మంచం కింద, అల్మారాలో. కానీ వాళ్ళు వెతికితే దొరుకుతుంది. తప్పించుకోవడానికి మార్గం లేదు. అప్పుడు ఆమె దేవుని గది చూస్తే దీపం వెలుగు ప్రశాంతంగా మెరుస్తుంది. శివుడు చేరువలో ఉన్నాడు. వాణి దేవుని గదిలోకి పరిగెత్తి శివలింగం ముందు కూర్చొని దీపం వెలుగులో ఆమె ప్రార్థించసాగింది. శివయ్య, నేను నిన్ను మాత్రమే నమ్ముకున్నాను. నన్ను రక్షించేది నువ్వొక్కడివే, కాపాడండి. బయటి నుంచి అడుగుల శబ్దం. వాళ్ళు గదులు తిరుగుతున్నారు, వస్తువులు పడేస్తున్నారు. ఆ అమ్మాయి ఎక్కడుంది? ఇక్కడ ఎక్కడో దాక్కుని ఉంటుంది, వెతుకు.
వాళ్ళ అడుగులు దేవుని గదివైపు దగ్గరకొస్తున్నాయి. వాణి కళ్ళు మూసుకుంది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అప్పుడే ఒక అద్భుతం జరిగింది. అదొక అద్భుత క్షణం. దీపం మంట అకస్మాత్తుగా ప్రకాశవంతంగా మండింది. అది సాధారణ మంట కాదు. తీవ్రమైన దైవిక వెలుగు గది నిండా వ్యాపించింది. ముగ్గురు దొంగలు దేవుని గది తలుపు దగ్గరికి వచ్చారు. తలుపు తీయగానే ఒక వెలుగు. ఆ వెలుగుని వాళ్ళ కళ్ళు చూడలేకపోయాయి. వాళ్ళక్కడే నిశ్చలంగా ఆగిపోయారు. ఏమిటది అని ఒకడు అంటున్నాడు. ఆ వెలుగులో ఒక రూపం కనిపించింది. పెద్ద శక్తివంతమైన రూపం. అది మానవ రూపం కాదు, దైవ రూపం. అది నీలకంఠుడు. ఒక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో డమరుకం పట్టుకున్న తృతీయ నేత్రం మెరుస్తున్న రూపం శివుడు. ముగ్గురు దొంగలు ఆ రూపాన్ని చూసి స్తంభించిపోయారు. రూపం వాళ్ళ వైపు చూస్తూ కోపంతో త్రిశూలం ఎత్తింది. పరిగెత్తండి అని దొంగ అరిచాడు. ముగ్గురు దొంగలు వెనక్కి పరిగెత్తారు. కానీ వాళ్ళు వెనక్కి తిరగ్గానే వారికి కనిపించిన దృశ్యం భయంకరంగా ఉంది. గోడలపై పెద్ద నీడలు, సర్పాలు, త్రిశూలాలు, రుద్ర రూపాలు అవన్నీ వాళ్ళను చుట్టుముడుతున్నట్లు అనిపించింది. గాల్లో ఒక పెద్ద శబ్దం వినిపించింది. ఓం. భయంకరంగా, శక్తివంతంగా. ముగ్గురు దొంగలు నేల మీద సాష్టాంగ పడి ఏడ్చారు. దేవుడా, మమ్మల్ని క్షమించు, మేము తప్పు చేశాం, మేం చాలా పాపాలు చేశాం, కానీ ఇప్పుడు మాకు అర్థమైంది, నువ్వు నిజంగా ఉన్నావు. వాళ్ళు తలుపు వైపు పరిగెత్తారు. కానీ పగిలిపోయిన తలుపు మళ్ళీ యథావిధిగా మూసుకుంది. తెరుచుకోవట్లేదు. వాళ్ళు బంధించబడ్డారు. అప్పుడే దేవుని గదిలో ఉన్న వాణి కళ్ళు తెరిచింది. భగవంతుడు ప్రత్యక్షమైనప్పుడు ఆమె చూడలేదు. కానీ ఆమెకు వెలుగు, దైవ సాన్నిధ్యం, శక్తి అంతా అనుభవమైంది. దీపం ఇప్పుడు సాధారణంగా వెలుగుతూ శివలింగం కూడా ప్రశాంతంగా ఉంది. గదిలో ఇంకా విభూది, సాంబ్రాణి పరిమళం ఉంది. గది బయట చూస్తే దొంగలు లేరు. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు. శివయ్య, నువ్వు నన్ను రక్షించావు అని శివలింగం ముందు మోకాళ్ళ మీద పడింది. పరమేశ్వర, నేను ఈరోజు నీ మహిమను చూశాను. నువ్వు నిజంగా నమ్ముకున్న వారిని రక్షిస్తావని అర్థమైంది. ఈ అనుభవం నేను జీవితాంతం మరువను. ధన్యవాదాలు దేవా. ఆమె అలా ఏడుస్తూ దేవుని గదిలోనే నిద్రపోయింది. అప్పుడే ఆమె కలలో హిమాలయాల్లో మంచుతో కప్పబడిన పర్వతాలు, అక్కడ ఒక పెద్ద గుహ, లోపల శివుడు ధ్యానంలో కూర్చున్నాడు. పార్వతీదేవి పక్కన కూర్చొనుంది. వారి చుట్టూ దివ్యమైన వెలుగు. శివుడు కళ్ళు తెరిచి వాణిని చూస్తూ, బిడ్డ, నువ్వు భయపడకుండా నన్ను నమ్మావు. నీ నమ్మకం నిన్ను రక్షించింది. వాణి నమస్కారం చేసి, దేవా, నేనేం చెయ్యాలి? నా జీవితంలో నేనెలా ఉండాలి అని అడిగింది. సత్యం మాట్లాడు, ధర్మంగా జీవించు, ఇతరులకు సహాయం చేయి, ఎప్పుడూ నమ్మకం కోల్పోకు. ఆపదలు వచ్చినా నన్ను గుర్తుంచుకో, నేనెల్లప్పుడూ నీతో ఉంటాను. 10 నిమిషాల తర్వాత బయట పోలీస్ సైరన్లు. గ్రామ పెద్దలలో ఒకరు రామయ్య గారు ఆ దారిలో వెళ్తుండగా వాణి ఇంటి ముందు ముగ్గురు మనుషులు తిరుగుతుండడం చూసి సందేహం వచ్చి పక్క గ్రామానికి వెళ్ళి పోలీసులకి ఫోన్ చేశాడు. దొంగలు ఇంట్లో నుండి బయటకు రావడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ వాళ్ళు భయంతో వణికిపోతున్నారు. పోలీసులు లోపలికెళ్ళి దేవుని గదిలో పడుకున్న వాణిని చూసి, అమ్మా, నువ్వు బాగానే ఉన్నావా?
వాణి కళ్ళు తెరిచి, నేను బాగున్నాను. పోలీస్ స్టేషన్లో ముగ్గురు దొంగలు అన్నీ ఒప్పుకున్నారు. వాళ్ళు అనేక ఇళ్లలో దొంగతనాలు చేశారు. కానీ ఆ రాత్రి వాళ్లకు జరిగిన అనుభవం వాళ్ళ జీవితాలను మార్చేసింది. ఏం జరిగిందక్కడ అని ఒక పోలీస్ అడిగితే, మొదటి దొంగ భయంతో, మేమింట్లోకి వెళ్ళాం, కానీ దేవుని గదిలో మేము శివుణ్ణి చూశాం, నిజంగా చూశాం. ఆయన మా ముందు నిలబడి త్రిశూలం పట్టుకుని మా మీదికి గర్జించాడు. నువ్వు కలగనుంటావు అని ఒక పోలీస్ నవ్వాడు. లేదు, నిజం, మేం ముగ్గురం ఒకేసారి చూశాం. ఆ వెలుగు, ఆ రూపం, ఆ శబ్దం. దేవుడు ఆ అమ్మాయిని రక్షించాడు. మూడవ దొంగ ఏడుస్తూ, మేం చాలా పాపాలు చేశాం, కానీ ఈరోజు మాకు అర్థమైంది. దేవుడు ఉన్నాడు, మనం చేసిన పాపాలను చూస్తున్నాడు, మేం మారిపోతాం. తర్వాత రోజు ప్రొద్దున వాణి తల్లిదండ్రులు తిరిగొచ్చారు. విషయం విని షాక్ అయ్యారు. నువ్వెంత భయపడ్డావో అని అమ్మ ఆమెను కౌగిలించుకుంది. కానీ వాణి ప్రశాంతంగా ఉంది. నేను భయపడలేదమ్మా, శివుడు నాతో ఉన్నాడు. నాన్న దేవుని గదిలోకి వెళ్ళి చూస్తే దీపం మారిపోయి ఉంది. కానీ గదిలో ఇంకా విభూది, సాంబ్రాణి వాసన పరిమళిస్తుంది. నువ్వు గొప్ప పని చేశావమ్మా, దేవుడిని పరమ భక్తితో నమ్మావు, ఆ నమ్మకం నిన్ను రక్షించింది. జరిగిందంతా గ్రామంలో వ్యాపించడంతో ప్రజలు వాణి ఇంటికి వచ్చి దేవుని గది చూశారు. ఒక వృద్ధురాలు చెప్తూ, ఈ గది ఇప్పుడు పవిత్రం, ఇక్కడ దేవుడు ప్రత్యక్షమయ్యాడు, ఇప్పుడు ఇది ఒక చిన్న దేవాలయం. దాంతో మనం ఈ స్థలాన్ని పవిత్రంగా ప్రకటిద్దాం, ప్రజలు ఇక్కడికి వచ్చి ప్రార్థించవచ్చు అని గ్రామ పెద్దలు నిర్ణయించారు. వాణి కూడా దానికి ఒప్పుకుంది. ఇది నా ఇల్లు కాదు, శివుని ఇల్లు, ఎవరైనా వచ్చి పూజ చేయొచ్చు. దేవుని శక్తి అమితం, నమ్మకముంటే ఆయన ఎల్లప్పుడూ కాపాడతాడు. ఆ రోజు సాయంత్రం వాణి మళ్ళీ దేవుని గదిలోకి వెళ్ళి కొత్త దీపం వెలిగించి హృదయంతో ప్రార్థించింది. శివయ్య, నువ్వు నాకు జీవితంలో అతిపెద్ద పాఠం నేర్పించావు. నమ్మకముంటే భయం ఎదురు నిలవదు. నువ్వు ఎల్లప్పుడూ నాతో ఉంటావు. ఈ అనుభవం నేనెప్పటికీ మర్చిపోను. ఆమె కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చోగానే అప్పుడే ఒక విషయం జరిగింది. గదిలో దివ్యమైన వర్ణించలేని సువాసన. వాణి కళ్ళు తెరిచి చూసేసరికి శివలింగం మీద తాజాగా మంచినీటి చుక్కలతో ఒక బిల్వపత్రం పడి ఉంది. కానీ అక్కడెక్కడా బిల్వ చెట్టు లేదు. తలుపులు కిటికీలు మూసి ఉన్నాయి. దేవుని ఆశీర్వాదం. ఆనందంతో వాణి కన్నీళ్లు కార్చింది. ఆ రాత్రి వాణి తన డైరీలో రాసింది, ఈ రోజు నేను నా జీవితంలో అతి ముఖ్యమైన పాఠం నేర్చుకున్నాను. దేవుడు కేవలం విగ్రహం కాదు, కథలలో ఉన్నవాడు కాదు. ఆయన నిజం. ఆయన మనతో ఉంటాడు. మనం ఆయన్ని నమ్మితే ఆయన మనల్ని ఎప్పటికీ వదలడు. నేను భయంతో ఉన్నప్పుడు దీపం వెలుగు నాకు ధైర్యం ఇచ్చింది. నేను ప్రార్థించినప్పుడు దేవుడు నా ప్రార్థన విన్నాడు. ఆయన నన్ను రక్షించాడు. ఇక నుండి నేనెప్పుడూ భయపడను. ఎలాంటి ఆపదలు వచ్చినా నేను దేవుణ్ణి నమ్ముకుంటాను. ఆయన కాంతి నాకు మార్గం చూపిస్తుంది. ముగ్గురు దొంగలు జైలు నుండి బయటికి వచ్చిన తర్వాత వాళ్ళు కూడా మారిపోయి దేవాలయంలో సేవ చేయడం మొదలుపెట్టారు. గ్రామాల్లో తిరిగి ప్రజలకు జరిగింది చెప్పారు. ఒక అమ్మాయి నమ్మకం ముగ్గురు మనుషుల జీవితాలను మార్చేసింది.
కొన్ని సంవత్సరాల తర్వాత వానికి టీచర్ జాబ్ వచ్చింది. ఆమె పిల్లలకు పుస్తకాల జ్ఞానంతో పాటు ధైర్యం, నమ్మకం, దైవశక్తి లాంటి జీవిత విలువలు కూడా బోధిస్తుంది. దేవుడు ఎక్కడున్నాడు అని ఒక చిన్న పిల్లాడు అడిగాడు. దేవుడు ప్రతి చోటా ఉన్నాడు, విగ్రహాలలో, ప్రకృతిలో, మన హృదయాలలో. కానీ ఆయన్ని చూడాలంటే మనకు భక్తి, నమ్మకం కావాలి. మనం పిలిస్తే ఆయన వస్తాడు. మనం ఆపదలో ఉంటే ఆయన రక్షిస్తాడు. మీకెలా తెలుసు అని మరో పిల్లాడు అడిగాడు. వాణి నవ్వి, ఎందుకంటే నేను అనుభవించాను. ఒక రాత్రి కార్తీక సోమవారం రోజు దేవుడు నా ప్రాణం కాపాడాడు. వెంకటాపురం గ్రామంలో ఇప్పటికీ ప్రజలు ఆ కథ చెప్పుకుంటారు, తమ పిల్లలకు, మనవళ్లకు, తరతరాలకు. దీపం వెలుగు కేవలం వెలుగు కాదు, అది నమ్మకం, ఆశ, దైవ రక్షణ. ప్రతి ఇల్లు, ప్రతి గుడితో పాటు ప్రతి హృదయంలో కూడా ఒక దీపాన్ని వెలిగించండి. మనసులోని భయం అనే చీకటిని తరిమేయండి. ఖచ్చితంగా వారానికి ఒక్కసారైనా మీ ఇష్టదైవం గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేసి భక్తితో ఒక దీపం వెలిగించండి. హృదయపూర్వకంగా ప్రార్థించండి. ఎలాంటి ఆపద వచ్చినా ఆయనకి చెప్పుకోండి. ఆయన రక్ష ఎప్పుడూ ఉంటుంది. ఓం నమః శివాయ. శుభం భవతు. గాయ్స్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అయితే దీనికంటే ముందు ఒక అమ్మాయిని రాత్రి పెళ్లి కూతుర్ని చేశాక వాళ్ళమ్మ ఎంత చెప్పినా వినకుండా పెళ్లి చీరలో పొలిమేర దాటింది అనే వీడియో చేశాను. ఇప్పుడు స్క్రీన్ మీద వచ్చింది కదా, అదే ఆ వీడియో. మీకు వీలైతే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే ఇవాళే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you for watching. జై హింద్.